విఎస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల గ్రామ పరిధిలో గల ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నూతన వివేకానంద విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పల ప్రసాదులు విచ్చేసి విగ్రహావిష్కరణను నిర్వహించారు. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పల ప్రసాద్ విచ్చేసి విగ్రహావిష్కరణ నిర్వహించారు. అనంతరం 10వ తేదీన 12వ తేదీ వరకు సిజిఆర్ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్, కబడ్డీ టోర్నమెంట్ విజేతలకు బహుమతులను సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ శ్రీ అప్పల ప్రసాద్ చేతుల మీదుగా ప్రదానం చేశారు. టోర్నమెంట్లో పాల్గొన్న విజేతలకు మొదటి విజేతలకు 50,000 రూపాయలు, రెండవ విజేతలకు 30,000 రూపాయలు, మూడవ విజేతలకు 15,000 రూపాయలు, నాలుగవ విజేతలకు 10,000 రూపాయలు ప్రదానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ స్వామి వివేకానంద తన ప్రసంగాల ద్వారా యువతలో స్ఫూర్తి నింపడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ గొప్పతనాన్ని చాటి చెప్పారని కొనియాడారు. ఆయన పుట్టినరోజును దేశవ్యాప్తంగా జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని ఆయన కొనియాడారు. అనంతరం సీజీఆర్ గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ వాలీబాల్, కబడ్డీ టోర్నమెంట్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, ప్రతి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఇక నుండి ఈ టోర్నమెంట్లు ప్రతి సంక్రాంతి ముందు కొనసాగుతాయని, పార్టీలకు అతీతంగా కొనసాగే టోర్నమెంట్లకు అందరూ సహకరించాలని ఆయన అన్నారు. ఈ టోర్నమెంట్లకు సహకరించిన గుమ్మడిదల గ్రామ ప్రజలకు, యువకులకు, సీజీఆర్ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, CGR Yuvasena కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Next volleyball national referee, kabaddi national referee గారికి బసవరాజ్ కబడ్డీ నేషనల్ రెఫరీ ఇవ్వడం కోరుచున్నాం.
చాలా చక్కగా ఆడించారు సార్. ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి గడబడి లేకుండా చాలా.
Next volleyball third prize PSR Gummadidala Potala Srinivasa Reddy గారి టీం రెడీ ఉండాలి.
అన్న ఇటు సైడ్ రా అన్న, ఆ ఫోన్ పడుతుంది వస్తలేదు.
CGR trust vice chairman Narender Reddy గారి చేతుల మీదుగా ముఖ్యమైన విషయము, ఎవరైనా భోజనం చేయాలనుకుంటే ఫంక్షన్ హాల్కి వెళ్ళవచ్చు. భోజనం చేసి అక్కడ భోజనం సిద్ధంగా ఉంది. ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే ఫంక్షన్ హాల్కి వెళ్ళండి.
Volleyball first place team రెడీగా ఉండాలి. Shivaji youth club Quthbullapur fourth place రెడీగా ఉండాలి. Kabaddi first place Sudhakar. Sudhakar photo వేల రూపాయలు, సెకండ్ ప్లేస్ కు 5,000 రూపాయలుగా తన యొక్క చిన్న
రోజు 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయినటువంటి క్రీడలు మా గుమ్మడిదల మండలంలో గుమ్మడిదల గ్రామంలో 10వ తారీఖు నాడు స్టార్ట్ అయింది. వాలీబాల్, కబడ్డీ 10, 11, 12 ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా ముగించుకొని ఆయన వివేకానంద విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దాని భాగంలో ఇక్కడ క్రీడలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ 3 రోజులు క్రీడలందరూ బాగా ఉత్సాహంగా ఈరోజు మా గుమ్మడిదల గ్రామాన్ని బాగా వచ్చి ఎక్కడ అన్ని రాష్ట్రాల, అన్ని జిల్లాల నుంచి వచ్చి, మా మండలాల నుంచి వచ్చి చాలా చక్కగా ఆడారు. చాలా అందరూ ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. మేము చాలా ఆనందపడతా ఉన్నాం. రాబోయే రోజులలో యువతనే రేపు దేశానికి రక్షణ కాబట్టి రేపు రాబోయే రోజులలో ఈ ఆటల పోటీలు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో ఈ క్రీడలు ఉండాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి కానీ యువకులకు కానీ ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక సీజీఆర్ ట్రస్ట్ తరఫున మేము ఈ కార్యక్రమము ఏర్పాటు చేస్తే మా ఉన్నటువంటి సభ్యులందరూ ఏమనుకున్నారంటే, మనం వాలీబాల్ పెడదాం, మన దగ్గర కబడ్డీ లేదు అన్నారు. కానీ వాలీబాల్ కాదు, కబడ్డీ పెడదాం, వాలీబాల్ పెడదాం అని చెప్పి మేము అందరం ఒకటై మేము మా కమిటీ సభ్యులు కూడా అందరూ బాగా సహకరించారు. మా కమిటీ సభ్యులే కాకుండా మా గ్రామస్తులు, మా రైతులు, మా దేవాలయ కమిటీ కానీ, మా గ్రామస్తులు కానీ, పంచాయతీ సిబ్బంది కానీ ఇక్కడికి వచ్చినటువంటి అందరూ ప్రతి ఒక్కరూ మా పిల్లల లెక్క చూసుకొని మేము వారికి ఇక్కడ సేవ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు ఏర్పాటు చేసిన భోజనం కానీ వారికి ఎటువంటి ఆటంకం లేకుండా మేము మా ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేసి ఇలా విజయవంతం చేసి మా పిలవగానే మా ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారు మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా వచ్చినందుకు వారికి మన అడిషనల్ ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు, పోలీస్ బృందం గారు ప్రారంభం రోజు వచ్చిర్రు. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మన వివేకానందుని విగ్రహ ఆవిష్కరణకు మన అప్పల ప్రసాద్ గారు, ప్రసాద్ సార్ గారికి మా మండలానికి వచ్చినందుకు, ఆయన మంచి వక్త. ఇలా మనం ఆయన స్పీచ్ వింటుంటే ఎంతో చాలా ఆనందం అనిపించింది. యువత రేపు చెడ్డదారి పడకుండా, యువత ఒకసారి ఆయన మాటలు విన్నట్టుంటే పక్కదారి పట్టదేమో అన్నట్టు అనిపించింది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొక్కసారి.